ఈ సంవత్సరం మొత్తం మీరు ఎలా ప్లాన్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఈ స్పెషల్ మీటింగ్స్ అనేవి పెట్టుకోవడం జరిగింది. ఈరోజు మీరు జిల్లా సమైక్య లెవెల్లో పెట్టుకున్నారు, రేపు మండల్ లెవెల్లో, దాని తర్వాత విఓ గ్రూప్స్ లెవెల్లో మీరు పెట్టుకోవాలి. అలానే మనకి ఈ వచ్చే 12th నుంచి 16 తారీఖు, 12 నుంచి 16 తారీఖులో కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో జరిగే మీటింగ్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ మీకు వడ్డీ లేని రుణాలు ఎంతైతే అమౌంట్ వస్తుందో ఆ చెక్కులు పంపిణీ, అలానే ప్రమాద బీమా అవ్వచ్చు, మిగతా అన్ని కూడా మీకు రావాల్సిన లోన్ అమౌంట్స్ అవ్వచ్చు are grant amounts అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఆ రోజు డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుంది. దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ మీరు మండల్ లెవెల్ నుంచి మహిళలందరినీ మొబిలైజ్ చేసుకునేది, అలానే ఏపీఎంస్ అందరూ కూడా మీరు ఆర్గనైజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ మీటింగ్స్ సక్సెస్ఫుల్గా జరగాలి. మీరు రెగ్యులర్గా మంత్లీ ఎట్లా పెట్టుకుంటారు, కానీ ఈ స్పెషల్ మీటింగ్లో మీ టార్గెట్ అనేది ఈ వచ్చే సంవత్సరంలో గత సంవత్సరం కంటే ఇంకా మంచిగా ఎట్లా ముందుకెళ్ళాలి అనేది మీరు డిస్కస్ చేసుకోవాలి. ఇప్పుడు గత సంవత్సరంలో ఏవైతే యాక్టివిటీస్ టేకప్ చేశారో వాటిల్లో ఏవి సక్సెస్ఫుల్గా మీకు పనికొచ్చాయి, ఏవి మీకు అంత సక్సెస్ కాలేదు, అవి మంచిగా ఇంకా చేసుకోవాలి అంటే ఒకరితో ఒకరు మాట్లాడుకొని డిస్కస్ చేసి ఇంకొకరు ఆ ప్యాకేజింగ్ కానీ బ్రాండింగ్ కానీ దానివల్ల మనకి మంచి లాభాలు వచ్చాయా ఇట్లాంటివి మీరు డిస్కస్ చేసుకొని వచ్చే సంవత్సరంలో మీరు ఏవైతే యాక్టివిటీస్ ప్లాన్ చేసుకుంటున్నారో వాటన్నిటికీ ఇప్పుడే మీరు ఒక ప్రణాళిక రెడీ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. సేమ్ థింగ్ మీరు మండల్ లెవెల్లో కూడా మీకు ఈసారి ఎంత స్త్రీనిధి లోన్ అవ్వచ్చు, బ్యాంక్ లింకేజ్ అవ్వచ్చు, ఎంత లోన్ వస్తుంది, దాన్ని మీరు సొంత ఖర్చులు అనేది ఎప్పుడు ఉంటాయి, అవి కాకుండా ఒక ఎంటర్ప్రైజ్ లాగా పెట్టుకోవడానికి ఉన్న ఎంటర్ప్రైజ్ని ఇంకా మంచిగా స్ట్రెంథెన్ చేసుకోవడానికి ఎట్లా వాడుకోవచ్చు అనేది ఈ మీటింగ్స్లో మీరు డిస్కస్ చేసుకోవాల్సింది అనేది మీకు తెలియజేస్తున్నాము. ఇందిరా మహిళా శక్తి కింద ఏవైతే ఎంటర్ప్రైజెస్ మీరు ఇంతకు ముందు టేకప్ చేశారో ఆ ఎంటర్ప్రైజెస్ అన్నీ కూడా సక్సెస్ఫుల్గా నడిపే బాధ్యత మన ఏపీఎంస్ మీద ప్లస్ జిల్లా సమాఖ్య, మండల సమాఖ్య, ఓబీ మెంబర్స్ మీద అందరి మీద ఉంది. ఎవరో ఒక మెంబరు మీ తరఫు నుంచి లోన్ తీసుకొని ఒక ఎంటర్ప్రైజ్ పెట్టుకున్నారు అంటే ఆ ఎంటర్ప్రైజ్ మనందరి బాధ్యత, అది సక్సెస్ఫుల్గా నడిపించే బాధ్యత అందరికీ ఉంది అనేది మీరు భావించి వాళ్ళకి సలహాలు సూచనలు ఏమైనా కావాల్సి వస్తే వాళ్ళకి అందిస్తూ సపోర్ట్ చేసుకుంటూ మీరు పెట్టుకున్న అన్ని ఎంటర్ప్రైజెస్ ఇందిరా మహిళా శక్తి కింద అన్నీ కూడా సక్సెస్ఫుల్గా రన్ అవ్వడానికి అందరూ కృషి చేయాల్సిందిగా కోరుతున్నాము. అలానే ఈసారి కొత్త ఎంటర్ప్రైజెస్ మీకు ఐడియా ఏమైనా ఉంటే, ఇందాక మిల్లెట్ మిల్లు అలానే ఆయిల్ మిల్ ఇట్లాంటివి పెడతామన్నారు, డెఫినెట్గా సపోర్ట్ చేస్తాము. ఇంకా అట్లాంటివి ఏమైనా ఐడియాస్ ఉన్నా కానీ మా ఏపీఎంస్తో డిస్కస్ చేసి మీరు ముందుకు వస్తే ఎక్కడైనా బ్యాంకర్స్తో మాట్లాడేది కానీ, మీ డిపిఆర్ ప్రపోజల్స్ చేయడానికి కానీ, ఫర్దర్ మార్కెటింగ్ బ్రాండింగ్లో మీకు ఏమైనా సాయం కావాలంటే వేరే ఏజెన్సీస్తో టైఅప్ చేపించి ఇంకా మంచిగా అది సక్సెస్ఫుల్గా నడిచేందుకు మీకు ప్లాన్స్ అనేవి కూడా మేము అసిస్ట్ చేస్తాము. సో మీరు డిస్కస్ చేసుకొని మళ్ళీ ఏమైనా ఐడియాస్ ఉంటే మన ఏపీఎంస్కి మళ్ళీ డిపిఎం గారి దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను.
రెండోది, ఈసారి మనకి ఉల్లాస్ అండ్ టాస్ లో చాలా మంది మన జిల్లాలో ఇప్పటికీ కూడా ఒక 30% కంటే ఎక్కువ మంది ఇల్లిటరేట్ కింద మనకి రికార్డులో ఉన్నారు. ఇప్పుడు అందరికీ కూడా స్మార్ట్ ఫోన్లు బాగా వాడుతున్నారు. అందరూ ఫార్మల్ గా చదువు నేర్చుకోకపోయినా కానీ అందరూ కూడా బాగానే వాడుతూ ఉన్నారు. కానీ ఈ సర్టిఫికేట్ అనేది ఒకటి ఉంటే, 10th pass అయ్యి are 12th pass అయ్యి సర్టిఫికేట్ అనేది ఒకటి ఉంటే ఫ్యూచర్లో మీరు బిజినెస్ పెట్టాలన్నా, లోన్స్ తీసుకోవాలన్నా ఇట్లాంటి వాటికి ఉపయోగపడతాం. కాబట్టి ఇప్పుడు ఇందాకే మేము ప్రాస్పెక్టస్ కూడా రిలీజ్ చేసామంటే అడ్మిషన్స్ తీసుకోవడం స్టార్ట్ అయింది. సో అందరూ కూడా ఐడెంటిఫై చేసుకొని ఏపీఎంస్ కూడా మీరు ఒకసారి ఈ మీటింగ్స్లో చెప్పుకోండి. ఎవరైతే ఇంకా ఓపెన్ స్కూల్ నుంచి ఎగ్జామ్స్ పాస్ అయ్యి ముందుకు వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళందరి నుంచి అప్లికేషన్స్ మీరు పెట్టియండి. అండ్ డెఫినెట్గా వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరం మనకి మాక్సిమం మెంబర్స్ ఎవ్వరు కూడా మన గ్రూప్లో ఉన్న వాళ్ళు 10th pass కాకుండా ఉండకుండా మీరే రెస్పాన్సిబిలిటీ తీసుకొని అందరినీ కూడా 10th pass అయ్యేలాగా అలానే 12th pass అయ్యేలాగా చూసుకోవాల్సిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.